Hello everyone, welcome back to our channel. ఒక మంచి టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. మనకి జుట్టు ఎక్కువగాను రాలిపోతున్నా లేదా చుండ్రు సమస్యతో బాధపడుతున్నా, hairgrowth లేకపోయినా కూడా ఇదొక్క పేస్ట్ మాత్రము మనము నెలకి రెండు సార్లు కానీ అప్లై చేసుకున్నామంటే వీటన్ని ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టవచ్చు. ఇదంతా చక్కగా పనిచేస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పేస్ట్ నేను చాలా ఇయర్స్ నుంచి కూడా యూజ్ చేస్తున్నాను. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఏమి లేదు, మనకు మెంతులు పౌడర్ అయితే దొరుకుతుంది కదా, ఫెనుగ్రిక్ పౌడరు, లేదా మనకి ఇంట్లో మెంతులు ఉన్నా కూడా నైట్ అంతా నానబెట్టుకొని అయినా కూడా పేస్ట్ చేసుకోవచ్చు. మన హెయిర్ ఎంత లాంగ్ ఉందో దానికి తగ్గట్టుగా క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ ఫుల్ స్పూన్ అయితే పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వల్ల మనకి హెయిర్ అనేది సిల్కీగా స్మూత్గా రావడమే కాకుండా dandruff కూడా తొలగిస్తుంది. ఇదంతా కూడా బాగా కలిపి వాటర్ వేసి ఇదంతా కలుపుకొని నైట్ అంతా దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా నిమ్మరసము, ఇంకా లేకపోతే హెన్నా పౌడర్ ఇలాంటివైనా యూస్ చేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మెంతి పౌడరు లేదా పెరుగు. ఇదంతా కూడా అప్లై చేసుకొని మరుసటి రోజు మనము మార్నింగే హెయిర్కి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇది మన డ్రై హెయిర్ మీద కానీ పెట్టుకున్నామంటే ఇదంతా కూడా హెయిర్ అంతా డ్రై అయిపోయి హెయిర్ ఇంకా ఎక్కువ ఊడడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకి మనం అప్లై చేసిన ఈ పేస్ట్ మనము రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. పైగా ఇది ఈజీగా స్ప్రెడ్ కూడా అవుతుంది హెయిర్ అంతా కూడా. మనం ఇలా పార్టీషన్ లాగా చేసుకొని హెయిర్కి స్కాల్ప్ దగ్గర నుంచి మొత్తము హెయిర్ ఎంత లాంగ్ ఉంటో అంత లాంగ్ వరకు అయితే ఈ పేస్ట్ని అయితే ఇలా నెమ్మదిగా అప్లై చేసుకోవాలి. ఇది పూర్తిగా డ్రై అయిపోనివ్వాలన్నమాట. సో ఇది కనీసం ఒక గంట సేపు అన్నా డ్రై అయిన ఇచ్చిన తర్వాత మనము నార్మల్ షాంపూ తోటి మనం ఎలాగైతే రెగ్యులర్గా బాత్ అయితే చేస్తామో ఆ విధంగా అయితే బాత్ చేసేసుకోవచ్చు. ఇలా నెలకు రెండు సార్లు కానీ చేసుకున్నామంటే మనకి ఉన్న హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. హెయిర్ కూడా చక్కగా బలంగా గ్రో అవుతుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఈ టిప్ని యూజ్ చేసి ఆ రిజల్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.